Hi hello guys, welcome to my channel. ఈరోజు నేను మా బాబు కోసం యూజ్ చేసే ప్రోడక్ట్స్ చూపిస్తాను. ఎందుకు ఇవి చూపిస్తానా అనేది నేను చెప్తాను. ఎందుకు అని అంటే బేబీ స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, మనం ఏం ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేసినా కొన్నిసార్లు పడుతుంది, కొన్నిసార్లు పడదు. అదే ఇష్యూ నేను మా బాబుకి ఫేస్ చేసిన, చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన. వాడు పుట్టినప్పుడు తీసుకున్న సోప్స్ ఉంటాయి కదా, అన్ బేబీ సోప్సే, జాన్సన్స్ బేబీ తీసుకున్న, మన సంతూర్ సంతూర్ బేబీ అండ్ షీబా మేడ్ వాళ్ళది, మమాయత్ వాళ్ళది అండ్ షవర్ జెల్స్ ఇవన్నీ తీసుకున్నా కానీ ఏమీ పడలేదు వాళ్ళకు. మా వాడికి పడలేదు. స్కిన్ అంతా నల్లగా అయిపోవడము, ర్యాష్ రావడము, చాలా బ్లాక్ అయిపోయిండు. వాడు పుట్టినప్పుడు చాలా ఫేర్గా ఉండే అండ్ తర్వాతనే చాలా బ్లాక్ అయిపోయిండు. అందువలన మళ్ళీ నే నేను సెర్చ్ చేసి సెర్చ్ చేసి సెర్చ్ చేసి అంతకుముందు పిల్లలు ఉన్న వాళ్ళని అందరినీ తెలుసుకొని నేను ఫైనల్గా ఒక అవి నేను ఈరోజు చూపిస్తాను. అండ్ ఈ వీడియో వచ్చేసి specially for new moms and first pregnant ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండ్ న్యూ మామ్స్కి మా వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నా. ఎందుకు అని అంటే చాలా అది బేబీ పుట్టినప్పుడు ఫేర్గా ఉంటారు, మళ్ళీ కొంచెం ఒక వన్ మంత్ అవగానే అంత బ్లాక్ అయిపోవడము, లేకపోతే ర్యాషెస్ రావడము ఇట్లాంటివి జరుగుతాయి కదా. దానివల్ల ఆల్రెడీ సీ సెక్షన్ అయ్యి ఆల్రెడీ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్లో ఉంటారు. అండ్ మళ్ళీ మోర్ ఓవర్ అడిషనల్గా మనకి ఇదో టెన్షన్ యాడ్ అవుతుంది, ఎందుకు పిల్లలు ఇంత తెల్లగా అయిపో ఎందుకు పుట్టినప్పుడు ఇంత తెల్లగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఇంత బ్లాక్ అయిపోయిందో అనే ఒక మెంటల్ డిప్రెషన్ కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేసిన కాబట్టి నేను మీకు చెప్తున్నా. ప్రజెంట్ మా వాడికి two years ten months. And దానికి ఎగ్జాంపుల్ వచ్చేసి ఈ ఫైల్ అన్నమాట. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తుందా, ఇది అంతా నార్మలే ఉండింది వాడి రిపోర్టు. నిన్న వాళ్ళ స్కూల్కి డాక్టర్ వచ్చి టెస్ట్ చేసింది అండ్ నిన్ననే వచ్చింది చూడండి. అండ్ వాడికి నేను తీసుకునే జాగ్రత్తల గురించి చెప్తా. Everything is normal. ఇది స్కూల్లో ఇది స్కూల్లో చేసింది, మా ఇంటి దగ్గర కాదు, నేను పర్సనల్గా చేపించలేదు. ఇది వాడి స్కూలు. వాడి స్కూల్లో వచ్చేసి అపోలో వాళ్ళు వచ్చి అపోలో క్రెడిల్ వాళ్ళు వచ్చి టెస్ట్ చేసిండ్రు. ఇది వాడి రిపోర్టు. Everything is normal. ఈ నార్మల్ రావడం కోసం నేను ఏమేమి ఇచ్చా చేస్తా, వాడికి ఏం చేస్తా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది మిమ్మి వాడి పేస్ట్. వాళ్ళ చిన్న చిన్న పళ్ళు ఉంటాయి కదా, ఆ చిన్న పళ్ళకి ఇది పేస్ట్. మిమ్మీలా తీసుకున్న ఈ paste, Mimmi paste around one fifty one fifty పడింది. అండ్ this is వాడి బ్రష్. ఇది చాలా సో ప్రజెంట్ నేను యూజ్ చేసేదే చూపిస్తున్నా. అండ్ ఇది ఉంది కదా కోంబ్, మిమ్మిలా కోంబ్ కనిపిస్తుందా అబ్బా? మిమ్మిలానే తీసుకుంటా ఈ బ్రాండ్స్ అన్నీ. అండ్ బాతింగ్ పౌడర్కి వస్తే నేను చాలా బ్రాండ్స్ యూజ్ చేసిన వాడికి పర్లేదు, బట్ ఫైనల్గా ఇది సెట్ అయింది వాడికి. స్కిన్ ఫస్ట్ పుట్టినప్పుడు ఎట్లుందో ఇప్పుడు అట్లా అవుతుంది. Teddy bar is the main solution for kids. కొంచెం బ్లాక్ ఉంటే మాత్రం మీరు డెఫినెట్లీ టెడ్డీ బార్ యూజ్ చేయొచ్చు. And next this is the Himalaya. Himalaya నుండి యూజ్ చేస్తున్నా హిమాలయ షాంపూ. వాడికి ప్రజెంట్ నేను యూజ్ చేసే షాంపూ ఇది. నేను vedio కోసం కొనలేదు, నేను వాడికి యూజ్ చేసే ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తున్నా. అండ్ హిమాలయ షాంపూ ఇది డాక్టర్ సర్టిఫైడ్. ఎందుకంటే కొంచెం స్నానం చేపించేటప్పుడు కళ్ళల్లోకి పోయిందనుకో వాళ్ళ కళ్ళు మండుతాయి, కానీ ఇందులో కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది అండ్ బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, హెయిర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది లోషన్. వాడికి స్నానం అయిపోయిన తర్వాత నేను యూజ్ చేసే లోషన్ ఇది. ఇది కూడా హిమాలయ వాళ్ళదే. ఈ లోషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పౌడర్ వచ్చేసి వైట్ టోన్ పౌడర్. నేను ఇవన్నీ vedio కోసం తీసుకోలేదండి, నేను మా వాడికి ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నానో అవే చూపిస్తున్నాను ఇక్కడ. ఇది వచ్చేసి హిమాలయ, ఇది వైట్ టోన్ పౌడర్ కనిపిస్తుందా? ఇది కూడా బాగుంటుంది మనకి, చూడండి సాఫ్ట్ ఉంటుంది. సో ఇది గరి పౌడరు మా వాడికి ప్రజెంట్ నేను యూజ్ చేసేది. And this is the diapers. నాకు ఒకవేళ నా మామీ పోకో ప్యాంట్స్ దొరకలేదు అని అంటే, యూజువల్గా నేను మామీ పోకో ప్యాంట్స్ డైపర్సే యూజ్ చేస్తా. మామీ పోకో ప్యాంట్స్ లేదు అని అంటే మాత్రమే హగ్గీస్ తీసుకుంటా. బట్ నేను యూజ్ చేసేది అయితే మామీ, ఒకవేళ నాకు ఇది దొరకకపోతే, ఎందుకంటే ట్రావెలింగ్ చేస్తాము, ఇంటికి వెళ్తాము, మన ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మనకు కావాల్సినవి దొరకాలని లేదు. ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను ఇంతవరకు ర్యాష్ ఫ్రీ, మా వాడికి నేను ర్యాషెస్ అబ్జర్వ్ చేయలేదు. ఈ టూ ఇవి రెండు మాత్రం మా వాడికి పడుతున్నాయి. హగ్గీస్ వచ్చి అండ్ మామీ పోకో ప్యాంట్స్ ఇవి రెండు. అండ్ వాడికి వైపర్స్ ఇది ఉంది కదా, మామీ పోకో ప్యాంట్స్ వైపర్సే యూజ్ చేస్తా. ఇందులో సిట్ యాసిడ్ తక్కువ ఉంటుంది, కొంచెం యాసిడ్ ఫ్రీగా ఉంటుంది, స్మెల్ ఫ్రీగా ఉంటుంది. ఇది బేబీస్దే Mamy Poko pants wipes, Mamy Poko pants wipes. And this the main part వచ్చినబ్బా. Main part నేను ఇది ఎందుకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా అంటే, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నా. అనేది వేపోరబ్, ఇది విక్స్ వేపోరబ్. అందరి ఇళ్ళల్లో జలుబుకి దగ్గుకి అన్నిటికీ యూజ్ చేసేది విక్స్ వేపోరబ్. ఈ మెడికేషన్ విషయానికి ఇవన్నీ పక్కకు పెట్టండి. ఇవి ఇది ఇది డిఫరెంట్ పార్ట్. నేను ఇవే ఎందుకు చూపిస్తున్నా స్ప స్పెషల్గా అని అంటే, ఈ వ్యాపోరబ్ అనేది మనము స్కిన్కి అటా స్కిన్కి టచ్ చేయొద్దు, మన పిల్లల స్కిన్కి టచ్ చేయొద్దు. ఇది నాకు డాక్టరే చెప్పిండు, నాకు డాక్టర్ చెప్పింది. మీరు ఒకవేళ మీకు డౌట్ ఉంటే గూగుల్ సెర్చ్ చేయండి. డాక్టర్ చెప్పిండు స్కిన్కి రాయొద్దు, వాళ్ళ డ్రెస్కి రాయండి, కాలర్ దగ్గర వాడి డ్రెస్కి రాయండి. అండ్ వాడి యూజ్ చేసే కర్చిప్స్ ఉంటాయి కదా, డ్రెస్ కాలర్స్కి లేకపోతే కర్చిప్స్కి, వాటికి పూయండి. వాళ్ళు ఆటోమేటిక్గా స్మెల్ స్మెల్ తీసుకొని ఆటోమేటిక్గా ఉంది కదా. ఇది ఎమర్జెన్సీలో మాత్రమే యూజ్ చేస్తా, లేకపోతే యూజ్ చేయను. ఇది ఎమర్జెన్సీలో. పిల్లలకి ఎందుకు మెడికేషన్ ఇవ్వద్దు మనము అనేది చెప్తాను. ఇవి ఉంది కదా, కొంచెం ఫీవర్ వచ్చినట్టు అనిపించిన, కొంచెం ఫీవర్ ఉన్నా కూడా మనం ఈ కాల్పోల్ యూజ్ చేస్తాము. ఇది డాక్టర్ రికమెండ్ చేస్తారు. ఓకే, ఎన్నిసార్లు వేస్తాము? One day or two day, కానీ అంతకు మించి చేయలేము కదా. ఒక్కొక్కసారి అంతకు మించి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఓకే, మన typhoid fever, viral fever viral ఫీవర్స్కి ఇట్లాంటివి యూజ్ చేయొచ్చు, కానీ ఇవి ఎక్కువ యూజ్ చేయొద్దు. ఎందుకు యూజ్ చేయొద్దు అని అంటే, ఇప్పుడు పిల్లల మనము ఒకటి ఆలోచించండి గైస్, యాజ్ ఏ మదర్గా నేను ఫేస్ చేసి చెప్తా. మా వాడు పుట్టినప్పటి నుండి నేను ఫుల్ మనీ పెట్టిన డాక్టర్స్కి. చిన్న దగ్గు వచ్చినా, ఏం వాడికి ఏ చిన్న ఇల్నెస్ వచ్చినా ఇమీడియట్గా డెన్ అండ్ there నేను డాక్టర్ దగ్గరకు తీసుకుపోతుండే. తీసుకుపోవడం వలన వాళ్ళు యాంటీబయాటిక్స్ సజెస్ట్ చేస్తారు, టెస్ట్లని, ఫీజు అది ఇది అంతా కలిపి ఒక ఫైవ్ థౌజండ్ అయితే అవుతుంది. అదే ఫైవ్ థౌజండ్కి మనం ఫ్రూట్స్ తోటి క్యూర్ క్యూర్ చేయొచ్చు. And fever one naught two above ఉంటే మాత్రమే కాల్పోల్ యూజ్ చేయాలి. వన్ నాట్ టూ బిలో ఉంటే మనం కొంచెం room temperature water, lukewarm water తీసుకొని బాడీని తూడిస్తే ఫోర్ టు ఫైవ్ టైమ్స్, ఒక డేలో ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తూడిస్తే తగ్గిపోతుంది. B below one naught two ఉంటే, అబోవ్ వన్ నాట్ టూ ఉంటే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వి మీరు యూజ్ చేయొచ్చు. కానీ ఇది యూజ్ చేయడం వలన కాంప్లికేషన్స్ ఏంటి అని అంటే ఆటిజం. ప్రజెంట్ పిల్లలకు డెవలప్ అయ్యేది ఆటిజం. ఎందుకంటే ఇండియాలో ఎక్కువ ఉన్నాయి వచ్చేసి ఇన్ఫర్టిలిటీ. ఇన్ఫర్టిలిటీకి మెడిసిన్ వాడతామా, అండ్ పిల్లలు ఒకవేళ కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ నిలబడడం కోసము మళ్ళీ మెడికేషన్ అని ఇంజెక్షన్స్ అని వాడతాము. అండ్ ఇవన్నీ వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తే మళ్ళీ పుట్టిన తర్వాత మెడికేషన్ మెడికేషన్ అనేది వాళ్ళ బ్రెయిన్ పైన చూపిస్తుంది. మనం మెడికేషన్ ఇస్తాము తగ్గాలని, కానీ ఆ మెడికేషన్ అనేది వాళ్ళ నర్వస్ సిస్టమ్ పైన చూపిస్తుంది అన్నట్టు, ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆ ఎఫెక్ట్ అనేది ఆటిజంకు దారితీస్తుంది. ప్లీజ్ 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 మీ దాంట్లో ఎవరైనా new moms ఉన్నా, ప్రెగ్నెంట్ ఉన్నా, ఇప్పుడు ఎవ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయినా కూడా ఫస్ట్ మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత మెడికేషన్ యూజ్ చేయండి. అది కూడా మంచి డాక్టరే. ఇప్పుడు ప్రజెంట్ డాక్టర్స్ అందరూ మనీ మైండెడ్, మనీ లేకుండా ఎవరు వర్క్ చేయరు. అండ్ నేను ఈ మెడికేషన్ వలన పిల్లలకు ఆటిజం డెవలప్ అవుతుంది, అందుకే నేను మా వాడికి ఏ మెడికేషన్ యూజ్ చేయట్లేదు. ఇది తీసుకొని నేను ఎమర్జెన్సీ కోసం అని తీసుకున్నా. లుక్ అట్ this, నేను ఇంతవరకు సీల్ కూడా ఓపెన్ చేయలేదు, సీల్ కూడా అట్లనే ఉంది. నేను ఈ వీడియో కోసం తీసుకోలేదండి, నేను మా వాడి కోసం అనే తీసుకున్నా. ఎమర్జెన్సీలో వేయడం కోసం మాత్రమే ఇది తీసుకున్నా, బట్ ఇంతవరకు యూజ్ చేయలేదు.
ఇఫ్ ఒకవేళ మీ పిల్లలకి కాన్స్టిపేషన్ ఉన్నా, లేకపోతే హెల్త్ బాగాలేకపోయినా, ఊరికే సిక్ అవుతున్నా మీరు ఒక త్రీ ఫ్రూట్స్ ఇవ్వండి. త్రీ ఫ్రూట్స్ సరిపోతాయి. కాన్స్టిపేషన్ వచ్చేసి మోషన్ రాకపోతే ఒకటి బనానా అండ్ ఒకటి యాపిల్ అండ్ ఒకటి పొమగ్రనేట్, ఇవి మూడు ఇవ్వండి. దాంతోపాటు డేట్స్ ఇవ్వచ్చు, నట్స్ ఇవ్వచ్చు. వాళ్ళు తినే వాళ్ళు అయితే. తినని వాళ్ళకైతే పౌడర్ చేసి వాళ్ళకి ఫుడ్లో కలిపి పెట్టండి. తినే వాళ్ళు మాత్రమే ఇది తీసుకోండి. నేను మా వాడికి ఇస్తాను. నేను కూడా చాలా మెడికేషన్స్ తోటి చాలా అంటే చాలా విసిగిపోయి విసిగిపోయి ఉన్నా. అందుకే నా వలన ఒక్కరైనా బాగుపడతారు అని నేను చెప్తున్నా. అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. అంటే నేను ఎంత సఫర్ అయి ఉంటే, నేను ఎంత స్ట్రెయిన్ తీసుకొని ఉంటే, నా మైండ్కి ఎంత స్ట్రెస్ స్ట్రెస్గా అనిపిస్తే నేను ఈ డెసిషన్ తీసుకున్నా. స్పెషల్గా నేను ఛానల్ స్టార్ట్ చేసింది కూడా ఈ పిల్లల కోసమే, ఇన్ఫర్టిలిటీ కోసమే. ఇన్ఫర్టిలిటీ అంటే నేను నా పీకాస్ని నేను ఎట్లా క్యూర్ చేసుకున్నా, ఎట్లా న్యాచురల్ ప్రెగ్నెన్సీ కన్నా కన్సీవ్ అయింది, ఇవన్నీ చెప్పడం కోసమే. ఎందుకు అని అంటే పిల్లలు అనేది ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ ఎక్కడికి పోయినా మనకు దొరకదు. It's a big emotion. So మీ పిల్లలకి నేను మా వాడికి మాత్రం ఇచ్చేది వన్ బనానా కన్ఫర్మ్గా ఇస్తాను. One banana, apple and half pomegranate. ఇవి డైలీ ఇవి తింటాడు. ఇంతవరకు మేము ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంతవరకు మేము హాస్పిటల్కి వెళ్ళలేదు అండ్ వెళ్ళే అవసరం కూడా రాలేదు. సో నేను అప్పుడు నాకు అనిపించింది, ఓకే మనకు తెలిసిన నాలెడ్జ్, నేను డాక్టర్ దగ్గర నుండి గెయిన్ చేసుకున్న నాలెడ్జే నేను మీతో షేర్ చేసుకున్నా. మీ దాంట్లో new moms, pregnant, first pregnancy ఎవరైనా ఉంటే చాలా ఉంటుంది, చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. Post partum depression, after delivery దగ్గర నుండి, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ దగ్గర నుండి మనం పిల్లల విషయంలో ఎందుకు అని అంటే మనమే ఒక లైఫ్, మన మీద ఆధారపడి ఇంకొక లైఫ్ ఉంది. ఆ రెండింటిని మనము బ్యాలెన్స్ చేయాలి అని అంటే మెడికేషన్ అవాయిడ్ చేయాలి. సో ప్లీజ్ గైస్, if ఒకవేళ మీకు ఈ vedio నచ్చితే మీ ప్రెగ్నెంట్ ఎవరైనా ఉంటే మీ దాంట్లో ప్రెగ్నెంట్ వాళ్ళకి అండ్ న్యూ మామ్స్కి షేర్ చేయండి. మీకు ఒకవేళ ఈ vedio నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.